ఇది కొంచెం ఎదురు పెట్టుకోవాలి నువ్వు. వెళ్ళాలంటే ఎలాగా?
శ్రావణ మాసం కృష్ణపక్షం ఈరోజు చతుర్దశి తిథి, అనంతరం అమావాస్య.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అనుకున్నా.
ఈరోజు ఆఖరి శుక్రవారం శ్రావణ మాసం సమాప్తి రోజు. ఈరోజు ఈ వరలక్ష్మీ వ్రతానికి అమ్మవారి సన్నిధిలో చేసుకుని పూజ చేసుకుని సకల మనోభీష్టములు నెరవేరాలని కోరుకుంటూ వచ్చినటువంటి సువాసినులు మీరు మీ సీట్లలో కూర్చొని చక్కగా వారు చెప్పిన విధానంగా పూజాది కార్యక్రమములు నిర్వర్తించుకోవాలి. దయచేసి ఎవరు కూడాను మధ్యలో లేవటం కానీ, మా వాళ్ళు చెప్పకుండా ఎవరు కూడాను ముందరికి రావడం కానీ దయచేసి చేయవద్దు. మీరు పూజ చేసుకునేటప్పుడు మీ పక్క వాళ్ళకి, మీ వెనక వాళ్ళకి ఎవరికి కూడాను అసౌకర్యం లేకుండా ఎవరికి వారు చక్కగా సంయమనంతో పూజాది అనుగ్రహంతో సకల సౌభాగ్యాలు సిద్ధించాలని కోరుతూ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం ప్రారంభం చేయడం జరుగుతున్నది. అయ్యా వేద పండితులు, ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమ ఆగ్నేవత్సో విహవేశ్వస్తు మమ బాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా ఉపతిస్పృశం ఓగ్రం చేత్తారమధిరాజమక్రన్న అర్వాంజమింద్రమముదో హవామహే యో గోజిద్ధనజితస్వరిద్యః ఇమన్నో యజ్ఞం విహవేషు స్వాస్య గుంమో హరి ఓ మేదినం త్వా దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూప పశవో వదంతి సానో మంద్రే.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య లాభసిద్ధిరస్తు.
ఆచమ్యాకేశవాయ స్వాహా, నారాయణాయ స్వాహా, మాధవాయ స్వాహా, నరసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరగే నమః, శ్రీకృష్ణాయ నమః. దీపారాధనం కృత్వా దేవదేవాయ నమః. సర్వోపచారార్థే గంధాక్షతపుష్పాణి సమర్పయామి. యశివో నామ రూపాభ్యాం దేవి సర్వమంగళ తయో సంస్మరణార్థం సర్వదో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం.
వాంటోద్గోత్రోద్భవస్య సీనానాయక్ నామధేయస్య ధర్మపత్యాः లక్ష్మీనామధేయవత్యాः దంపత్యోः ఆయురారోగ్య ఐశ్వర్యపుత్రపౌత్రాభివృద్ధ్యర్థం సకలశ్రేయోభివృద్ధ్యర్థం పునుగుణోళ్ళగోత్రోద్భవస్య వాంకోట్గోత్రోద్భవస్య సంతోష్ నామధేయస్య ఋషికేశ్ నామధేయస్య లక్ష్మీబాయి నామధేయవత్యాः సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యపుత్రపౌత్రాభివృద్ధ్యర్థం పునుగుణోళ్ళగోత్రోద్భవస్య చంద్రబాబు నాయుడు నామధేయస్య కసికలగోత్రోద్భవస్య అచ్యుత రామచంద్రమోహన్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్యపుత్రపౌత్రాభివృద్ధ్యర్థం.
హరీష్ నందానామధేయస్య ఉల్లుట్లగోత్రస్య మహేష్ చంద్రనామధేయస్య పుష్పానామధేయస్యాः వెనుకలగోత్రస్యాः శిరీషానామధేయస్యాः పేటపాలగోత్రస్య ఆదినారాయణనామధేయస్య శ్రీదేవి పుష్టాంగ్రీషిణీం. ఈశ్వరీం సర్వభూతానాం తామిహ పక్వయే శ్రియం. మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి. ఆయనే పరాయణే దూర్వారోహంతు పుష్పణీః హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గుహాయిమే. మహాగణాధిపతయే నమః. గంధస్యోపరి అలంకరణార్థం కుంకుమోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. దర్శనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. గజానన మహారాజుకి జై. సుముఖస్యేకదంతస్య కపిలో గజ సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
అపమృత్యువులు మొదలైనటువంటి దోషములు లేకుండా అష్టైశ్వర్య సిద్ధిని ఇచ్చి
వస్త్రం దాస్యతు తే త్రిలోక జనని గృహ్ణీష్వ మాహేశ్వరి. వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ దేవతాయై నమః. పంచామృత స్నానం. కొద్దిగా తమలపాకు తీసుకుని ఆ నీళ్ళని అమ్మవారి మీద స్నానం. పవిత్రే నమసో సూర్యస్య రశ్మిభిః మధుపాతామృతాజితే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీః మధునక్తముతోషసి మధుమత్పా. వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ దేవతాయై నమః. సర్వాణ్యంగాని పూజయామి. అక్షతలతోనూ కుంకుమతోనూ పుష్పాలతోనూ పూజ చేస్తూ ఉండండి. వరలక్ష్మీ దేవతాయై నమః అంటూ మనసులో నామాన్ని జపం చేయండి. వరలక్ష్మీ దేవతాయై నమః అనుకుంటూ అమ్మవారికి పూజ చేయండి అమ్మ. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం నిలయాయై నమః, ఓం వరారోహాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారాంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్యై నమః, ఓం సిద్ధయై నమః, ఓం స్త్రైణసౌమ్య శంకుస్య పశోన్మే గోపాయ విపాదో ఏ చతుష్పదః అష్టాదభాస్య ఇహాగ్నే ఏకైకశభా ఆశుగాః సప్రథ సభాం మే గోపాయ మానో హి పురుషేత్యాదవేదోగామశ్వం పురుషం జగతో అభిప్రదగ్ధాగహి శ్రియామా పరిపాదయ. వర్షే వర్షే ప్రయుక్త వరలక్ష్మీ దేవతాయై నమః. కర్పూర దివ్య నీరాజనం దర్శయామి.
దర్శనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
4 మాసాలలో వచ్చేటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఆయన యొక్క అక్కడ నివాసం చేయటంలో ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, వైకుంఠంలో విష్ణుమూర్తి ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఎడతెరిపి లేకుండా అవిశ్రాంతంగా భక్తుల యొక్క రాకపోకలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ పాలసముద్రంలో ఉన్నప్పుడు ఎంతమంది భక్తులు వచ్చినప్పటికీ కూడా తన యొక్క రాజభవనానికి దూరంగా ఉండి తనను ఏమానికి కూడా సమస్తమైనటువంటి శుభాలను ప్రసాదిస్తాడు. అందుకని ఈ 4 నెలలు ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి వరకు కూడా ఎవరైతే సత్కర్మలు, పుణ్యకర్మలు, తపస్సులు,
హైమవతీశ్వరి శివ భవాని రుద్రాణి శర్వాణి సర్వమంగళ అపర్ణ పార్వతి దుర్గా మృడాని చండిక అంబిక ఆర్య ద్రాక్షాయిని.